గోదావరి కోడలు ఉపాసన కొణిదెల కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఉపాసన కొణిదెల ఎప్పుడు సాంప్రదాయంగా అచ్చమైన ఆడపడుచులా ఎలాంటి ఫంక్షన్ ఈవెంట్కైనా హాజరవుతూ ఉంటుంది. ఎంత పెద్దింటి ఆడపిల్లో కానీ ఎంతో సాంప్రదాయంగా అణిగి మణిగి ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే ఉపాసన కొణిదెల ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ అత్తమామలతో కలిసి ప్రతి ఒక్క అప్డేట్ని అభిమానులకు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చేసింది. మెగా ఫ్యామిలీకి వారసురాల్ని ఇచ్చేసింది ఉపాసన కొణిదెల. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మరో వార్త వైరల్గా మారింది. ఉపాసన కొణిదెల 2nd ప్రెగ్నెంట్ అని, ఇప్పుడు వారసుడిని జన్మనివ్వబోతుంది మెగా ఫ్యామిలీకి అంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఆ వార్త ఎంతవరకు నిజం కాదని ఉపాసన కొణిదెల మెగా ఫ్యామిలీ అంతా కలిసి వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ పిక్స్ని షేర్ చేసుకుంటూ, ఇది ఇంతవరకు నిజం కాదు, ఇలాంటివన్నీ మీరు నమ్మకండి, ఇలాంటి గుడ్ న్యూస్ ఏమైనా ఉంటే మేమే చెప్పుకొస్తాము అంటూ చెప్పుకొచ్చింది ఉపాసన కొణిదెల. మా మీద చూపిస్తున్న అభిమానం మర్చిపోలేనిది. ఇప్పటికైతే మేము చాలా ఆనందంగా ఉన్నాము, వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నాం, మేము ఇలానే హ్యాపీగా ఉండాలని మమ్మల్ని బ్లెస్ చేయండి అంటూ చెప్పుకొచ్చింది ఉపాసన కొణిదెల.